అయితే ఒక tripod తీసుకున్నాము, అదే డీజేటెక్ వారిది. సో అదైతే చాలా బాగుంది tripod. So ఇప్పుడైతే అన్బాక్స్ అయిపోతున్నాను. ఈ అన్బాక్స్ మీకు ఆ యొక్క tripod కోసం అయితే నేను కంప్లీట్ గా డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే మనం tripod open చేద్దాం. కెమెరామ్యాన్ గారు tripod ఇస్తారండి. సో ఇది చూసారు కదా, ఇదే డీజేటెక్ tripod, చాలా బాగుంటది. సో లో బడ్జెట్ లో మనకి లెర్నర్ అయితే చూడండి, tripod అయితే ఓపెన్ చేసాం కదా, tripod లో సరైన బ్యాగ్ కూడా ఇచ్చారు డీజేటెక్ వారు. సో అలాగే బ్యాగ్ అయితే మనకైతే చూసారు కదా, ఇలాగా మనం ఎక్కడికైనా ఈవెంట్ల కాట్లకి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. సో ఇదైతే చూసారు కదా, ఇందులో ఏంటంటే ఉన్నాయంటే ఇక్కడ మనం కెమెరా ఫిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇది మనం కెమెరా ఫిక్స్ చేసుకునే స్పాట్. దాని తర్వాత కెమెరా షాప్ దగ్గర కొన్నప్పుడు అయితే ఇదైతే మస్ట్గా చెప్పారు, బై క్యాప్స్ పోయినా మనకు దొరుకుతాయి కానీ ఈ హెడ్ పోతే మాత్రం దొరకదని చెప్పాడు. మనకి హెడ్ మాత్రం చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే ఇవన్నిటికి ఉన్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ మనకు ఒక చూసారు కదా, ఇది బ్యాలెన్స్ కరెక్ట్ గా. అలాగే ఇప్పుడు ఎలా ఓపెన్ చేయాలి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ క్లిప్స్ ఉన్నాయి కదా, ఈ క్లిప్స్ ఓపెన్ చేయాలి ఫస్ట్ స్టెప్. ఇదైతే మనకి ఉండిపోతారు. దీనికోసం నేను మీకు లాస్ట్ లో చూపుతాను, ఎందుకంటే ఈ కెమెరాలో ఇదే స్పెషల్ ఐటమ్. దీనివల్ల ఇదైతే నాకు చాలా నచ్చింది, అందుకే నేను తీసుకున్నాను. సో ఇది ఈ టూ స్టెప్స్ ఓపెన్ చేస్తే మనకు ఒక పర్ఫెక్ట్ హైట్ వస్తుంది, అంటే మ్యాక్సిమం ఒక ఫోర్ ఫీట్ వరకు వచ్చింది. ఇదైతే ఇప్పుడు ఇది ఉంది కదా ఈ క్యాప్, ఇది మనం తీయాలి బయటకి. సో దీన్ని అయితే నేను తీసాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇన్సైడ్ వెళ్ళిపోతుంది, ఇది ఇది ఇన్సైడ్ లాక్ అవుతుంది. ఇది ఫుల్గా టైట్ చేసాను, కానీ టైట్ చేసేటప్పుడు చూసుకుని చాలా జాగ్రత్తగా, కెమెరా కదా స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి, మరి ఓవర్ టైట్ అయితే బలవంతంగా ఇరిగిపోద్ది. సో ఇప్పుడైతే మీకు చూపించాను కదా, ఇదిగో ఈ హోల్స్ లో ఇది ఉంది కదా, దీన్ని లాగితే సెట్ అయిపోద్ది. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను నేను ఎలా క్లిప్ చేస్తాను. సో ఇక్కడైతే లాక్ చేసాం కదా, చూసుకోండి, ఇది ఇన్సైడ్ ఇలా వెళ్ళిపోయిన తర్వాత మనం దీన్ని లాక్ చేయాలి. ఇక్కడ లాక్ అవుతుంది, ఈ మనం పైన తీసాం కదా క్యాప్, ఇది లాక్ చేస్తుంది. ఇప్పుడు లాక్ అయిపోయింది చూసారు కదా కెమెరా అయితే. మనం ఇంకా ఫిక్స్ చేసిన తర్వాత మాత్రం దీంతోనే ఇది హ్యాండిల్ మనకి తెలుసు కదా, దీన్ని ఇలా అనాలి. మనం ఇంకేం చేసినా చూసారు కదా కెమెరా అయితే కిందకి, మనం కుకింగ్ వీడియోస్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా కూడా చేసుకోవచ్చు, కిందకి పెట్టుకోవచ్చు. అండ్ మనకి ఎంత కావాలంటే అంతే దీంతోనే హ్యాండిల్ చేయండి. ఓకే, దీన్ని చాలా స్మూత్ గా ఉంటది, ఇలాగంటే హ్యాండిల్ అవుతుంది. ఇంకా మనకు కావాలనుకుంటే దీన్ని లూజ్ చేసుకుంటే లూజ్ అవుతుంది, మనకి ఎంత కావాలంటే అంత. ఓకేనా, ఇప్పుడైతే నేను కొంచెం లైట్ గా టైట్ చేస్తాను, బాగా లూజ్గా ఉంది. సో ఇప్పుడైతే చూసారు కదా, నేను త్రీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూడండి, త్రీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ నేను ఇలా తిరుగుతూనే ఉన్నాను, చూసారు కదా.
త్రీ సిక్స్టీ డిగ్రీస్ క్యామ్ చూసారు కదా, బిగించగానే ఎంత లుక్ వచ్చిందో, సూపర్ గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మీకు ఒక ట్రిక్ చూపిస్తాను, మీకు ఇందాక చెప్పాను కదా నేను. సో ఇదైతే నేను టైట్ చేస్తాను కెమెరా పెట్టుకుంటే. గాయ్స్, నేనైతే మీకు చెప్పాను కదా, ఇదైతే చాలా స్పెషల్ ఈ స్టాండ్ లో అని చెప్పాను కదా, ట్రైపాడ్ లో ఇది చాలా స్పెషల్. ఇప్పుడు నేను చూడండి, మనం ఇంతేనా హైట్ బ్రో, ఇంతేనా మనం ఇన్ని డబ్బులు పెట్టి ఇంత హైట్ వచ్చిందా, ఇంకొంచెం హైట్ ఉంటే బాగుంటది కదా అనుకుంటాం కదా. మనం ఇంకా క్లిప్స్ యూజ్ చేయవసరం లేదు. మీరు ఇంత హైట్ లో పెట్టినా క్లిప్స్ అవసరం లేదు కదా. అంటే ఇలాగా స్టాండర్డ్ గా ఉండాలనుకున్నప్పుడు ఇది టైట్ చేసుకోండి, ఇక కెమెరా ముందుకు వెనక్కి పోదు. ఇదైతే నేను లూజ్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా. సో ఇలా తిప్పితే మన కెమెరా హైట్ అనేది వెళ్తుంది. దీన్ని ఇంకా లూజ్ చేసుకుంటే ఇంకా లూజ్, చూసారు కదా. ఇది ఒక ఈ ట్రైపాడ్ లో ఇది స్పెషల్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చూసారా దాదాపు ఎంత హైట్ వచ్చిందో. నాకు తెలిసి ఇది ఒక సిక్స్ ఫీట్ ఉంటది, సిక్స్ ఫీట్ గ్యారంటీ. మనం అయితే మ్యారేజ్ లో కానీ ఇంకా హైట్ చాలు, ఇంత హైట్ స్టాండ్ ట్రైపాడ్ ఎక్కడ కూడా ఇంత హైట్ ఉండదు. మనం వేలికి వేలు పోసుకునే బదులు ఇది చూసారు కదా, దాదాపు one and half feet extra ఉంది ఇదైతే. సో మళ్ళీ మనం ఇలా డౌన్ చేసుకోవచ్చు స్మూత్. దీన్ని టైట్ చేసుకోండి. ఇంకా అది మనం ఏదైతే ఇప్పుడు దీన్ని రోల్ చేసామో అది ఇంక పైకి లేకుండా, షట్టర్ పైకి లేకుండా ఉంటది ఆ రాడ్. నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే స్టాండ్.